మరి ఇప్పటికీ చూస్తున్నాం ఎన్టీఆర్ వర్ధంతి Kodali Nani గారు కూడా చేస్తున్నారు. ఈ రోజున దాదాపు ఎన్టీఆర్ నిజమైన వారసులు మేము అని చెప్తున్నారు. ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
ముందుగా రాష్ట్ర ప్రజల తరపున మరి నందమూరి అభిమానుల తరపున అన్న నందమూరి తారక రామారావు గారికి మా యొక్క ఘన నివాళులు. వెన్నుపోటు వెన్నుపోటు అనే పదానికి నిజమైన అర్థం చెప్పాలంటే ఈ గుట్కా నాని ఉన్నాడు Kodali Nani గారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే రెండుసార్లు తెలుగుదేశం బీఫామ్ మీద గెలిచి రెండుసార్లు నేను తెలుగుదేశం క్యాండిడేట్ అని చెప్పుకుని సిగ్గు శరం లేకుండా వెళ్ళిపోయి ఆడంతా ఈడంతా వెన్నుపోటు ఆ పోటు అంటున్నాడు. మరి వెన్నుపోటు అన్న సంగతి ఆ రోజు గుర్తు రాలేదని మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున నేను అడుగుతున్నాను, నీకు సమాధానం చెప్పగల దమ్ముందా? వెన్నుపోటు అనేది ఆ మాటకు వస్తే నువ్వు చేసిన పనేంటి? నువ్వు చేసిన పనేంటి? రెండుసార్లు నీకు బీఫామ్ ఇచ్చి గెలిపించే తెలుగుదేశం పార్టీ నీ వెన్నుపోటు పొడిచింది నువ్వు. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏదో మనం అవసరం తీరిపోయింది లేదా కాలం గడిచిపోయిందని వెళ్ళిపోయి బొంకుడు మాటలు మాడితే ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అండగా కార్యకర్తలు ఉంటారు. యావత్ ప్రజానికం తెలుగుదేశం తరపున ఉన్నారు. ఖచ్చితంగా తగిన బుద్ధి మీకు చెబుతారు.
అంటే జూనియర్ ఎన్టీఆర్ అంతం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్ కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు Kodali Nani గారు, ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీ అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, రాష్ట్రం మొత్తం తెలుగు జాతికి సంబంధించిన పార్టీ. ఆనాడు అన్న తారక రామారావు గారు స్థాపించింది నందమూరి ఫ్యామిలీ కోసమో ఇంకొకరి కోసం కాదు, తెలుగు జాతి కోసం స్థాపించారు. నారా లోకేష్ గారి కోసం చూసుకుంటే ఆ లెక్కన రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు నారా లోకేష్ గారిని సీఎం చేసేవారుగా ముఖ్యమంత్రిగా బాబు గారు. అటువంటి కుటుంబ రాజకీయాలు లేవు. ఆ కుటుంబ రాజ కుటుంబ పాలన జరగదు. అది ఒక వైఎస్ఆర్సీపీలో జరుగుద్ది. మనం ఏది చూసినా ఆ లెక్కపోతే నందమూరి హరికృష్ణ గారు చేశారు. మరి ఎప్పుడు మామూలుగా ఆయన ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టలా, రామారావు గారిని, బాలకృష్ణ గారిని కూర్చోబెట్టలా, ఎవరిని కూర్చోబెట్టలా. ఇవాళ దిక్కు దివాణం లేక ఒక్కొక్క కుటుంబంలో నలుగురిని తెచ్చుకుంటున్నారు వైసీపీ నుంచి సభ్యుల్ని. ఎమ్మెల్యేలకు పోటీ చేయటం లేదు, ఎమ్మెల్యేలకు పోటీ చేయటం ఎంపీలు లేరు. ఎవరంటే కుటుంబానికి నలుగురు, బొత్స కుటుంబం తీసుకుని నలుగురు వచ్చారు. మరి అట్లా చూసుకుంటే కుటుంబ పాలన అనేది వైసీపీది, తెలుగుదేశం కాదు, కాకూడదు, ఎప్పటికి అవ్వదు. తెలుగుదేశం ఎప్పుడు ప్రజా పరిపాలనే.
అంటే ఈయన కుటుంబాలు చీల్చి రాజకీయాలు చేస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
మనం ఒకసారి వెనక్కి వెళ్దాం. చెల్లిని తరిమేసింది ఎవరండి? అమ్మని తరిమేసింది ఎవరండి? బాబాయిని చంపింది ఎవరండి? ఇవన్నీ జనాలు ఒకసారి ఆలోచించుకోవడం కాదు, ముందు మీరు ఆలోచించుకోండి. ఎవరిని ఎవరు ఇక తెలుగుదేశం అనేది ఇతను కదిపినా నన్ను కదిపినా యావత్ ఒకటే మాట, జై తెలుగుదేశం. అంతేగాని మేమందరం ఒకటే. ఏ నోటం చూసినా తెలుగుదేశం కుటుంబం అంటాం, కానీ చంద్రబాబు కుటుంబం, బాలకృష్ణ ఉండదు, నందమూరి కుటుంబం, తెలుగుదేశం కుటుంబం, అంతే, ఒకటే కుటుంబం.
అదే అంటే ఈరోజు బందర్ నియోజకవర్గం, మచిలీపట్నం నియోజకవర్గంలో చూస్తాం దాదాపు వైసీపీ తరఫు నుంచి కూడా పేర్ని కిట్టు గారికి ఇచ్చారు కదా టికెట్, ఎలా అనిపిస్తుంది దాంట్లో, ఎలా ఉండబోతుంది అక్కడ, ఏం చెప్తారు?
ఇప్పుడు ఇందాక మీరు ఒక మాట కుటుంబ పాలన ఇది అన్నారు కదా, మరి కుటుంబ పాలన అంటే అది నా పని అయిపోయింది, మా ఓడికి అంటగడుతున్నాను, నేను ఇక మొయ్యలేని భారం, నేను ఎట్టా ఓడిపోతాను తెలిసిపోయింది నానిగారికి. తర్వాత ఎట్లాగో ఈ గోల పడలేను, అదేదో ఆయన కూడా ఓడించండి, నన్ను ఇక ఎట్లా ఓడిస్తారు, మా అబ్బాయిని కూడా ఓడించేస్తే నాతో పని మామూలుగా ఎఫ్సీ గోడంలో ఏదో వ్యాపారాలు చేసుకుంటాం అని చెప్పేసి దింపారు. ఇది పిచ్చికిపోయి బ్రహ్మాస్త్రం అన్నట్టుగా చూద్దాం, అతి కొద్ది కాలం, కేవలం రోజుల్లోనే.
అంటే లక్ష మెజారిటీ ఇస్తానని చెప్పి ఆయన సవాల్ చేస్తూ ఉన్నారు కదా కిట్టు.
అసలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఓట్లు ఎన్ని ఉన్నాయో కిట్టు గారికి తెలుసా అని నేను అడుగుతున్నా. బందరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఓట్లు ఎన్నో తెలుసా? లక్ష మెజార్టీ అంటకి వాళ్ళ నాన్నగారు గెలిచారు, ఎంత మెజార్టీ గెలిచారండి? ఇవన్నీ ఊకదంపుడు మాటలు, ఊకదంపుడు ఉపన్యాసాలు. ఖచ్చితంగా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మచిలీపట్నం గడ్డ రవీంద్ర తెలుగుదేశం అడ్డా అనేది ఖచ్చితంగా నిరూపిస్తాం. మినిమం ఖచ్చితంగా నలభై వేల పైచిలుకు ఓట్లతో ఖచ్చితంగా కొల్లు రవీంద్ర గారు గెలుస్తారు, ఇది తథ్యం.
అంటే జగన్ వచ్చాకే నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరిగింది, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు విషయం కానీ, పోర్టులు కట్టడం కానీ ఇవన్నీ కూడా జగన్ వచ్చాకే అవుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఇళ్ల స్థలాలు ఎక్కడ కట్టారు వస్తే నా వెనకొస్తే ఖచ్చితంగా అందరికీ చూపిస్తా. సెంటు స్థలం, అందులో సరిగ్గా మామూలు వాష్రూమ్ కట్టుకోవటం రాదు. జనాలు అంటున్నారు లబ్ధిదారులు బిల్లులు పడట్లా, ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది, మమ్మల్ని మోసం చేశాడు, ముంచేశాడు ఈ జగన్ అని నెత్తినూరు కొట్టుకుంటున్నారు. ఏమిటి చూసా అమ్మఒడి, అమ్మఒడికి నువ్వు కరెంట్ బిల్లుకి ఏం సంబంధం అండి? కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందంటే అమ్మఒడి ఆపేస్తాంట, అటెండెన్స్ లేదంటే అమ్మఒడి ఆపేస్తాంట. ఇద్దరు ఎంతమంది ఉంటే అంత పిల్లలు అన్నాడు, ఒకళ్ళకి ఇస్తున్నాడు. పదిహేను వేలపై పన్నెండు వేలకు తొమ్మిది వేలు అసలు కొంతమంది శాంతం లేదు. ఈ పనికిరాని పథకాలు పెట్టేసి లేనిపోని భారాలు పెట్టేసుకుని ఏం చేయాలో తెలియక దారి తెలియక దారి పొడవున పారిపోతున్నాడు. అంతే, ప్యాలెస్ నుంచి బయటికి రాడు.
అదే మరి ఇప్పటికి కూడా Kodali Nani గారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ కూడా ఎన్నో విమర్శలు చేస్తున్నారు, వ్యక్తిగతంగా తిడుతూ ఉన్నారు, అయినా సరే సవాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ నేను మళ్ళీ గెలుస్తాను గుడివాడ నియోజకవర్గంలో అని చెప్పి అంటున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు?
అమ్మ పుట్టిల మేనమామ ఎరగడాని ఈ నానిగారి గురించి కొత్తగా మనం మాట్లాడుకునే ఉందండి, అందరికీ తెలిసిందేగా. అందరికీ రకరకాల బిరుదులు ఉంటాయి, పద్మశ్రీలు పద్మభూషణలు ఇస్తే ఈయనకి బూతుల మంత్రి. నోరు తెరిస్తే అసహ్యమైన మాటలు, అసభ్యమైన పదజాలం, తల్లికి తండ్రికి కూడా తేడా తెలీదు. ఎందుకంటే అతని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఖచ్చితంగా అతి కొద్ది కాలంలో గుడివాడ ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయం. గుడివాడ వదిలి ఎటెల్లాలో క్యాష్ని పెట్టుకొని దారి చూసుకుంటాడు, ఇది తథ్యం.
అంటే ఈరోజు సీట్లు మారుస్తుంటే భయపడుతున్నారు, ఉలిక్కి పడుతున్నారు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అంటున్నారు, దానికి ఏమంటారు?
Why not one seventy five అన్నాడు కదండి, why not one seventy five అన్నవాళ్ళు ఎక్కడ గెలిచిన వాళ్ళు అక్కడ ఉంచొచ్చుగా, ఇక్కడ తీసి అక్కడికి, అక్కడ తీసి ఇక్కడగా మార్చుకున్నది వాళ్ళే. మేమేమి మార్చలా. తెలుగుదేశం పార్టీ మేము ఇక్కడ మార్చాము, వీళ్ళు కాదని మేమే ఎవరో తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా మా కేడర్ మా నాయకుడు ఎప్పుడు మార్చలా. ఇప్పుడు ఎవరిని ఎటు వెళ్తున్నాడో తెలియట్లా. పొద్దున్న ఒక మిత్రుడిని అడిగాను, ఏంటి మీ జోగి రమేష్ గారు పెడనలు అటు వెళ్ళారు, అక్కడ కాదు మళ్ళీ ఇక్కడికి వస్తాడని చెప్తున్నాడు. ఏంటంటే హాస్యాస్పదం, ఎందుకంటే ఏం చేయాలో తెలియట్లా, ఎటు వెళ్తుందో తెలియట్లా. ఖచ్చితంగా మునిగిపోవడం ఖాయం.
అంటే అన్న ఈ సంక్రాంతి సంబరాలు జరిగాయి, ఈ ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారు ప్రజలందరూ కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు దాని గురించి?
ఆ సుభిక్షం అంటే ఏంటో ఈ కొత్త పదాలు కొత్త కొత్త మాటలు తీసుకొస్తున్నాడు. సుభిక్షం, సస్యశ్యామలం అని. జనం సంక్రాంతి కానుక ఇచ్చినప్పుడు ఎంత సందడిగా ఉందో, క్రిస్మస్ కానుక ఇచ్చినప్పుడు ఎంత సందడిగా ఉందో, రంజాన్ తోఫా ఇచ్చినప్పుడు ఎంత సందడిగా ఉందో ఆంధ్ర ప్రజానికి తెలుసు, ప్రతి పేదవాడికి తెలుసు. క్రిస్మస్ కానుక తీస్తాడు, సంక్రాంతి కానుక తీస్తాడు, రంజాన్ తోఫా తీస్తాడు, దుల్హాన్ పథకం తీస్తాడు. ఏంటంటే ఆయన చేసింది ఏంటి? సుఖ సంతోషాలతో ఉండేది. జనాలు ఎప్పుడు పోతాడా ఈ శనిగాడని చూస్తున్నారండి. అతి కొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రజలు మంచి శుభవార్త.